జిల్లా సాధిద్దాం,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. జై ప్రొద్దుటూరు, జై ప్రొద్దుటూరు.
సమితి కన్వీనర్ కానివ్వండి, జిల్లా సాధనా సమితికి పోరాడుతున్నటువంటి ఒక టీం ఇక్కడ అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. నేను ప్రొద్దుటూరు బీసీ ప్రజా చైతన్య సమాఖ్య అధ్యక్షులు బొర్ర రామమోహన్. అది అందరికీ తెలుసు, కానీ రాజకీయం అనేది
పురం లాంటిది, లేకపోతే మన మదనపల్లి లాంటి చోట్ల, లేకపోతే అలాంటి చోట్ల వస్తున్నాయి. రాయచోటి చేశారు. కానీ ప్రొద్దుటూరు రాయలసీమలో ఒక ప్రముఖమైన పట్టణ కేంద్రంగా ఉండి కూడా మనం జిల్లా సాధించుకోలేకపోతే అది బాగుండదు. ఎందుకంటే కడపకు దగ్గరగా ఉందనేది ఒకటే కాకుండా మనకేమైందంటే ఇప్పుడు చుట్టూ ఒక యాభై కిలోమీటర్ల సర్కిల్లో ఉండే ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంటుంది. ఇది ప్రముఖ వ్యాపార కేంద్రము. ఆ రకంగా సాంస్కృతికంగా దీనికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అనేక కళలకి ఇది పుట్టినిల్లు లాంటిది. బంగారు ప్రొద్దుటూరు అంటారు. ఇక్కడ బంగారు వ్యాపారం బాంబే తర్వాత మనకు జరుగుతుంది. అలాగే సాంస్కృతిక పరంగా మనము మైసూరు దసరా ఉత్సవాల తర్వాత మన ప్రొద్దుటూరే ప్రతీతిగాంచింది. కాబట్టి ఇన్ని రకాల ప్రత్యేకతలు ఉన్నటువంటి ప్రొద్దుటూరు జిల్లా కేంద్రంగా చేసుకుని మనకు ఇక్కడ సుగమంచిపల్లెలో అక్కడ నుంచి జనాలు రావు కడప పోవాలంటే మనకు రావడం ఈజీ. ఇక్కడ బీకోడు లాంటి బద్వేల్లో కూడా అక్కడికి రావడం ఈజీ, కానీ కడప పోవడమే కష్టం అవుతుంది. కాబట్టి ఇది అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. మనం ఇప్పుడు సాధించుకోకపోతే తర్వాత భవిష్యత్తులో కూడా మళ్ళీ రీఆర్గనైజేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. కాబట్టి ఇప్పుడు మనం దీని అందరం కూడా ఇది మనది, మన ప్రతి ఒక్కరూ దీంట్లో భాగమే అనుకోవాలి తప్ప ఇది కులాలు మతాలకు సంబంధించింది కాదు. ఇది మన ప్రాంతానికి సంబంధించిన విషయంగా అందరూ భావించాలి తప్ప ఇది కులాలకు మతాలకు సంబంధించిన విషయంగా విషయమే కానే కాదు. ఈ ప్రొద్దుటూరు జిల్లాలో ఉండే ప్రతి ఒక్కరి బాధ్యత ఈ జిల్లా సాధించుకోవడం. కాబట్టి అందరూ దయచేసి ఇది ప్రతి నా ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి దీనికి పాటుపడాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
George Coronation Club president Gangireddy గారికి, సెక్రటరీ సుధాకర్ రెడ్డి గారికి మరియు ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి జేఏసీ సభ్యులకి, హాజరైనటువంటి వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు జనార్దన్ రెడ్డి.
ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి అనేటువంటిది ఓ రెండు వారాల క్రితం అనేకమైనటువంటి తర్జన భర్జనల తర్వాత స్టార్ట్ అయింది. మొట్టమొదటగా G O M S G O R T number పదమూడు డెబ్బై ఎనిమిది డేటెడ్ ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదున వచ్చినప్పుడు ఆ జీవోలు చూస్తూ ఉన్నప్పుడు జిల్లాల పునర్విభజన కోసము రాష్ట్ర ప్రభుత్వము ఒక గవర్నమెంట్ ఆర్డర్ని ఇష్యూ చేసింది. దానిలో ఏడు మంది group of minister, revenue secretary గారు, ఈ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కు చైర్పర్సన్ వచ్చేసి అనగాని సత్యప్రకాష్ రెవెన్యూ మినిస్టర్ గారిని అధ్యక్షతన మన ప్రొద్దుటూరు వాసి సత్య సత్యకుమార్ గారు, బనగానపల్లె వాసి బనగానపల్లె నుంచి ఎమ్మెల్యే ప్లస్ రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళంతా సభ్యులుగా ఒక గ్రూప్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ ను ఏర్పాటు చేసి ప్రజల ఆకాంక్షల మేరకు కొత్త జిల్లాలు ఎక్కడన్నా అవసరమైతే గినక ఈ వీళ్ళు వెళ్ళి పనిచేసి అక్కడి నుంచి వినతులు తీసుకొని ప్రభుత్వానికి నివేదికను సమర్పిస్తే మూడు నెలల కాల వ్యవధిలో కొత్త జిల్లాలను ఏర్పాటు చేస్తామని ఒక జీవో ఇచ్చారు. ఆ జీవోను కూలంకషంగా చదువుకున్నప్పుడు మన ప్రొద్దుటూరుకి ఆ జీవోలో చెప్పినటువంటి పారామీటర్స్ అన్ని ఉన్నాయని అనిపించింది నాకు. ఏమేమయ్యా పారామీటర్స్ అంటే, ఫస్ట్ పారామీటర్ డెమోగ్రఫీ, అంటే జనాభా. ఒక జిల్లా ఏర్పడాలి అంటే గనక మన భారత దేశము పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున ఏర్పడినప్పుడు అనేక తర్జన భర్జనల తర్వాత జిల్లాలను ఏర్పాటు చేశారు. అప్పుడు జిల్లాల రిప్రజెంటేషన్ డెమోగ్రఫీ ఎంత అంటే గనక ఆరు లక్షల నుంచి మాక్సిమం ఎంత వరకు ఉండొచ్చు అంటే గనక ఇరవై లక్షలు. అంటే ఎప్పుడో అరవై డెబ్బై ఏళ్ల క్రితం ఏర్పడినటువంటి భారత రాజ్యం, భారత దేశంలో ఒక జిల్లా ఎంతమంది ప్రజలకు అంటే గనక మినిమం ఆరు నుంచి మాక్సిమం ఇరవై లక్షలు. ఇప్పుడు సెన్సస్ జరగలేదు, రెండు వేల ఇరవై ఒకటిలో సెన్సస్ జరిగింటే గనక మన జనాభా ముప్పై ఐదు లక్షలు, మన ఉమ్మడి కడప జిల్లా జనాభా ముప్పై ఐదు లక్షలు అయ్యేది. అంటే గనక దేశం పెట్టినటువంటి పారామీటర్ ఇరవై లక్షలు అనేది దాటిపోయి డబుల్ అయ్యాము. ఆ లెక్కను చూస్తే గనక మొట్టమొదట మన జిల్లా డివైడ్ కావాలి. సో మనం కేవలం జిల్లా పరంగానే డివైడ్ అవుతున్నాం. ఇందాక వాస్తవంగా కడప ప్రైడ్ అనేటువంటిది చాలా గొప్పది. కడప అనే అంటే కనుక పేర్కొన్నటువంటి గొప్పతనము, ప్రాశస్త్యం మనకందరికీ తెలిసిందే. మనం కేవలము జిల్లా పరంగానే విడి విడిపోతున్నాం, సాంస్కృతిక పరంగా మనం విడిపోవడం లేదు. మనం ఎంత ఎంత గొప్ప ఎంత ఎక్కువ జిల్లాలు అయితే కనుక రాయలసీమ అంత స్ట్రెంగ్త్ అవుతుంది. పెద్దలు నాగేశ్వర సార్ని కలిసినప్పుడు సురేష్ సార్ తర్వాత నాగేశ్వర సార్ని కలిసాం, జిల్లా సాధన సమితి పెడదాం సార్ అనేసి. ఫస్ట్ ఏం చెప్పారంటే ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశం ఎంపీ స్థానాలు పెరగాల, మనం ఎంపీ స్థానాలు తగ్గిపోతున్నాయి, మన రిప్రజెంటేషన్ పెరగాలంటే జనాభా పెరిగితే వాస్తవంగా మనల్ని బుందేల్ఖండ్తో పోలుస్తారు. అంటే దేశంలో రాజస్థాన్ లో ఉన్నటువంటి ఎడారి కంటే దారుణమైన పరిస్థితులు బుందేల్ఖండ్లో ఉంటాయి, దాని తర్వాత మందే ఉంటాయని చెప్తారు. ఈ బుందేల్ఖండ్తో పోలుస్తారు. మనం జనాభా ఆ జిల్లాలు ఎక్కువైతే కనుక ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క పార్లమెంట్ అడుగుతాము, మన రిప్రజెంటేషన్ పెరుగుతుంది. మన యొక్క రిప్రజెంటేషన్ పెరిగినప్పుడు మనకు రావాల్సినటువంటి నిధులు ఎంపీ లాట్స్ అయితేనేమి, తర్వాత ఎంఎస్ఎంఈలు అయితేనేమి ప్రతిదీ పెరుగుతాయి. దానివల్ల అల్టిమేట్ గా ప్రజలు డెవలప్ అవుతారు అనే ఉద్దేశం సార్ గారు ఎక్స్ప్రెస్ చేశారు. ప్రతి మీటింగ్ లో చెప్తా ఉంటారు సార్ గారు. సో జనాభా పరంగా మనం మొట్టమొదట జిల్లా కావాలి. సాంస్కృతిక పరంగా మన సివి సురేష్ అన్న చక్కగా వివరించాడు. ప్రొద్దుటూరు, పొదలకూరు లేదా త్రేతాయుగంలో రాముడి దగ్గర నుంచి ఉన్నటువంటిది మనది. అదేవిధంగా మైదుకూరు మాధవరాయ స్వామి పేరు మీద వచ్చింది.
మాధవ కూరు అనేసి మన గండికోటలో ఉన్నటువంటి మాధవరాయ స్వామి అప్పుడు ఉన్నటువంటి దండయాత్రల వల్ల అక్కడి నుంచి రాత్రికి రాత్రి తీసుకొని వచ్చి మైదుకూరులో ప్రతిష్ఠిస్తారు. సో మాధవరాయ స్వామి మైదుకూరుకు వచ్చాడు కాబట్టి మాధవ కూరు కాస్త మైదుకూరు అయింది. అదేవిధంగా మన పెన్న, మనకు దాహార్తిని తీరుస్తున్నటువంటి పెన్న, అక్కడ జమ్మల మడుగు అనే పేరు ఎందుకు వచ్చిందంటే కనుక అక్కడ జమ్ము, ఆ మడుగులో జమ్ము ఉండడం వల్ల దానికి జమ్మల మడుగు వచ్చింది. అంటే ఈ సాంస్కృతిక అంటే రెండో పారామీటర్ ఏంటంటే కనుక ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ కు ఇచ్చింది సాంస్కృతిక పరంగా చాలా రిచ్ గా ఉండాలి, అది కూడా మనము చాలా రిచ్. రెండోది, మూడోది పరిపాలనకు సౌలభ్యంగా ఉండాలి. అంటే కనుక ఒక జిల్లా ఒక జిల్లా విస్తీర్ణము యాభై కిలోమీటర్లు అంటే యాభై చదరపు కిలోమీటర్ల పరిధిలో ఉండాలి అని చెప్పారు. వాస్తవంగా మన కొండాపురం గాని ఇక్కడ ఉన్నటువంటి వద్దిరాల గాని అక్కడి నుంచి చూసుకుంటే కనుక కడప చాలా దూరం, పరిపాలనా పరంగా చాలా దూరం. ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇవ్వాలంటే కనుక కలెక్టర్ అక్కడి నుంచి వెళ్ళాలి. సో ఇక్కడ మఠము, కాశీనాయన ఇవి కూడా చాలా దూరం. సో వాళ్ళకి కడప దూరం కాబట్టి ప్రొద్దుటూరు అయితే కనుక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్ లో వస్తుంది. సో ఈ అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది రూట్స్ లెవెల్ కి అంటే గనక చిట్ట చివరి ప్రజల వరకు వెళ్ళిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే గనక భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోగలరు. సో ఈ రెండోది సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే సమ్మిళిత అభివృద్ధి జరగాల. అంటే ఒక జిల్లా కొత్త జిల్లాను ఏర్పాటు చేస్తే కనుక సస్టైనబుల్ డెవలప్మెంట్ జరగాల అని చెప్తారు. వాస్తవంగా డెవలప్మెంట్ అంటే కనుక పారిశ్రామిక నడవ వల్ల కానీ, పారిశ్రామిక వాడల వల్ల కానీ, కొత్త పరిశ్రమల వల్ల కానీ జరుగుతుంది. మనం ఎప్పుడు చూసినా కానీ గత పదేళ్ల నుంచి గత ఇరవై ఏళ్ల నుంచి చూస్తే కనుక మనకు కొప్పర్తి పారిశ్రామిక వాడ తప్ప మరో పారిశ్రామిక వాడ మన జిల్లాలో డెవలప్ కాలేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే కనుక మనకి ఈడ ఒక జిల్లా ఏర్పాటు అయితే కనుక మనకు ఒక పారిశ్రామిక వాడ వస్తుంది. పారిశ్రామిక వాడ వల్ల రావడం వల్ల డిప్లొమా చదివిన వాళ్ళు కావచ్చు, ఐటీఐ చదివినటువంటి వాళ్ళు కావచ్చు, వృత్తి నిపుణులు కావచ్చు, అంటే ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతారు. సో ఈ సమ్మిళిత అభివృద్ధి అనేటువంటిది ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు చేయడం వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. ఇవే కాకుండా కనెక్టివిటీ, రోడ్డు కనెక్టివిటీ అంతా బాగుండాలా కొత్తగా ఏర్పాటు అయ్యేటువంటి జిల్లాలకు అని చెప్పారు. ప్లస్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ బౌండరీస్ మార్చకూడదు అని చెప్పారు. అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ బౌండరీస్ మనం మార్చట్లేదు. ప్రధానంగా మనం మౌలికంగా మూడు నియోజకవర్గాలను కలుపుకొని కొత్త జిల్లా అంటున్నాము. జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు. ఎందుకంటే కనుక అన్ని యాక్సెసిబిలిటీ ఉంటాయి. ఎందుకు ఈ మూడు జిల్లాలే బద్వేలు ఎందుకు కలపడం లేదు మనం ఫస్ట్ అంటున్నామంటే మనకంటే ముందు వాళ్ళు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లా అని బద్వేలు వాళ్ళు మైదుకూరు బద్వేలు కలిపి కలపాలా అని అనుకొని ఒక మానవహారాలు కొన్ని మీటింగ్లు జరుపుకున్నారు. అందువల్లనే మనం కలపలేదు. వాళ్ళతో కలిసిన తర్వాత మన ప్రొద్దుటూరు జిల్లాకే ఎలా అయితే నెల్లూరుకి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అని పెట్టారో, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రొద్దుటూరు జిల్లా అని కానీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జిల్లా అని పెట్టి ప్రొద్దుటూరు హెడ్ క్వార్టర్ చేస్తే కనుక మనం అందరం స్వాగతిస్తాం. ఎందుకంటే గనక సాంస్కృతిక పరంగా ఆధ్యాత్మిక పరంగా మనం చాలా రిచ్. మైదుకూరు కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, జమ్మలమడుగు కావచ్చు, రాముడు నడయాడిన నేల, ఆ స్వాతంత్రోద్యమంలో ప్రముఖులు ప్రాణాలు అర్పించినటువంటి నేల. అసలు దేశ భవిష్యత్తు కోసము ఏకంగా పెళ్లి చేసుకోకుండా తనకున్నటువంటి ఎనిమిది వందల ఎకరాలను ఇచ్చినటువంటి ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు నడయాలిన నేల అనమాట మాది. సో కాబట్టి మనకు చాలా రిచ్ ఉంది, మన పొటెన్షియల్ ఉంది. చేస్తే గనక ప్రతి ఒక్కరికి ఉపయోగము. ఎందుకంటే గనక ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగులకు ప్రమోషన్లు వస్తాయి. కలెక్టరేట్ దగ్గర ఉంటే గనక అన్ని రకాల వినతులు ఇవ్వచ్చు. ఎస్పీ ఉంటే గనక శాంతి భద్రతలు ఎక్కువ అవుతాయి. ప్లస్ మనకు గండికోట ఉంది, గండికోట టూరిస్ట్ ప్రదేశంగా డెవలప్ చేసుకోవచ్చు, ఫిల్మ్ ఇండస్ట్రీస్ కట్టుకోవచ్చు, ఫిల్మ్ స్టూడియోస్ కట్టుకోవచ్చు. పారిశ్రామిక పరంగా మన జమ్మలమడుగు ఆల్రెడీ డెవలపింగ్ స్టేజ్ లో ఉంది. నెక్స్ట్ మన కుందు బెల్ట్ అంతా కుందు డెల్టా అంటారు. ఈ ప్రొద్దుటూరులో సగభాగము మరియు మైదుకూరు పూర్తిగా కుందు డెల్టాలో ఉంటుంది. కాబట్టి ఆ వ్యవసాయం కూడా మనం మనకు కృష్ణా జలాల్లో రావాల్సినటువంటి నికర వాటా మనం అడిగేదానికి వాయిస్ పెరుగుతుంది. ప్లస్ ఆ నీళ్లు వస్తే కనుక ఇప్పుడు ఒక కారు బండి ఇరు కారు లేదా ముక్కారు బండి మన మన పిల్లలు కూడా అద్భుతంగా డెవలప్ అవుతారు. ఇందులో మా స్వార్థం ఏం లేదు, అందరము వాస్తవంగా ప్రొద్దుటూరు వాసులం కాదు. నాది చాపాడు, సార్ది కడప, ఆ అన్నది ప్రొద్దుటూరు, మన భాస్కర్రావు సార్ది ఈయన తప్ప మిగతా వాళ్ళందరిది వేరేదే. సో మాకు ఇక్కడేమో ఆస్తులు పాస్తులు లేవు, ఒక ఆకాంక్ష చిన్నప్పటి నుంచి పేపర్లో చదివింది. సో మీరందరూ కలిసి మాతో నడిచి మా మమ్మల్ని నడిపించి ప్రొద్దుటూరు జిల్లా సాధనలో మీ యొక్క ఆ అనన్యమైనటువంటి శ్రమను అందించి ముందుకు నడిపించి మన ప్రొద్దుటూరు సాధన కళను అనేటువంటి దాన్ని సాకారం చేస్తారని కోరుకుంటూ ఈ చౌకటి అవకాశం ఇచ్చినటువంటి ప్రెసిడెంట్ సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. జై హింద్.
అన్నా నేను మాట్లాడతానన్నా అని తప్పకుండా మాట్లాడన్నా అని చెప్పినాం. మీరు మాట్లాడి మాకు సూచనలు సలహాలు ఇవ్వాలా, మిమ్మల్ని మా దాంట్లో కూడా చేర్చుకుంటాము. మీ ఇది జాజి క్లబ్ అంటే జాజి క్లబ్ మా దాంట్లో ఒక భాగం భాగం చేసుకుంటున్నాం. సార్ని అడిగి మీ మద్దతు తెలుపుతానే మా జేఏసీలో భాగం, ఎన్జిఓల మద్దతు తెలుపుతానే మా జేఏసీలో భాగం అయిపోతారు. ఎవరు ఎవరు వస్తే వాళ్ళని జాయిన్ చేసుకుంటున్నాం జాయిన్ చేసుకుంటున్నాం ఎవరిని ఎవరిని వదలడం లేదు, ఎవరిని చేయడం లేదు. తర్వాత వ్యాపార వర్గాల గురించి అన్నారు. వ్యాపార వర్గాల అసోసియేషన్ కు నేను వైస్ ప్రెసిడెంట్, అంటే ఇరవై నాలుగు వాణిజ్య వర్గాల సంఘాలకు భద్రయ్య గారు ప్రెసిడెంట్, ఆయన మెంబరు, నేను వైస్ ప్రెసిడెంట్, నేను కూడా మెంబరు. ఈ జాతి క్లబ్ లో కూడా నేను మెంబరు. ఇట్లా అన్ని రకాలైనటువంటి మనుషులు దీంట్లో ఉన్నారు. సారు రామాంజలి గారికి మళ్ళీ నేను ప్రత్యేకంగా చెప్తాను ఆ విషయాలన్నీ. అయినా ఎవరు వచ్చినా కూడా కలుపుకుంటున్నాం, దాంట్లో నో క్వశ్చన్ బార్. ఖచ్చితంగా అన్ని చెప్తాం. ఈ అవకాశాలు ఇచ్చినటువంటి వాళ్ళకు సూచనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఖచ్చితంగా కావాలి. పొద్దుటూరు జిల్లా అంటే మనం బద్వేలి, ఈ ఏరియాలోకి అదే అందరిలో ఈ భావన కలగజేసి ముందుకు పోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన. జై హింద్.
తప్పనిసరిగా జిల్లా వ్యాప్తంగా సాధించుకుందాం.
భవిష్యత్తులో సాధించాలని మీ అందరికీ సెలవు.
ఇప్పటికే మేము చాలా ఉద్యోగ సంఘాలను కలిసాం, పెన్షనర్స్ కలిసాం, తర్వాత కుల సంఘాలు కలుస్తున్నాం, తర్వాత ఈ టీచర్స్ అసోసియేషన్ వాళ్ళని కలుస్తున్నాం, తర్వాత జాతి క్లబ్ కలిసాం, ఈ విధంగా మైకుల్లో వెళ్ళి కలిసాం.
మైదుకూరు.
ఇంకా కొంతమంది అంటున్నారు మమ్మల్ని మాకు మాకు పిచ్చలేదు, మాకు విషయం తెలియదు, మా కులస్తులు ఎవరు అందులో లేరు, మా వాళ్ళు ఎవరు లేరు ఇందులో, ఇలాంటి కొన్ని అపోహలు ఉన్నాయి. ఇక్కడ ఎవరికి ఎవరు పిలవడం లేదండి. ఇక్కడ కూర్చున్నటువంటి సభ్యులకు కూడా ఎవరికి మేము ఎవరు ఫోన్లు చేయలేదు. ఒక గ్రూప్ లో ఒక మెసేజ్ పెడుతున్నాము, ఆ మెసేజ్ చూసి అందరూ హాజరవుతున్నారు. అంతేగాని ఎవరికి ఎక్కడ ప్రత్యేకమైనటువంటి పిలుపులంటూ ఏమి ఉండవు. ఈ అపోహలను కూడా మనం పోగొట్టుకోవాలి. ఇంకా భవిష్యత్ కార్యాచరణ గురించి వచ్చినప్పుడు రేపు పద్దెనిమిదవ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశం మొదలు కాబోతుంది. ప- పద్దెనిమిదవ తేదీ నుంచి మాకు ఏ రోజు వీలైతే ఆ రోజు అందరం కలిసి వెళ్ళి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మరియు వీలైతే ముఖ్యమంత్రి వారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడానికి మన సురేష్ గారు తయారు చేసి పెట్టేశారు. ఆ లెటర్ తయారు చేశారు. అది ఆ లెటర్ మేము తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేకాకుండా ఈ మధ్యలో ఒక ప్రొద్దుటూరు ప్రజలందరితో కలిసి ఒక ర్యాలీ, ఒక సమావేశము, లేదంటే ఒక ఆ, మానవహారం లాంటివి కూడా ఏర్పాటు చేయడానికి మన వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఆయన ఆ, ప్లానింగ్ చేస్తున్నాం అందరం కలిసి మేము.